ఒక్కసారిగా ఏసీబీ ఒకేసారి ఏకకాలంలో 12 సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద ఎందుకు దాడి చేసింది? నిజంగా లంచం ఒకటే కారణమా, వేరే మర్మం ఏదైనా ఉందా? వాస్తవానికి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో లంచం తీసుకుంటున్నారు, లంచాలు తీసుకొని రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు అనేది చాలా చిన్న ప్రక్రియ. ఇది నిజంగా డెప్త్గా ఆలోచిస్తే ఇది పెద్దదేమి కాదు, పెద్ద కుంభకోణం ఏమీ కాదు. ఎందుకంటే అలాగని ఇప్పుడు కొత్తగా జరుగుతున్నది కూడా కాదు, ఎప్పటి నుంచో జరిగేదే. అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళు లంచాలు ఇవ్వడానికి డిసైడ్ అయ్యి వస్తారు, ముందే చెప్పేస్తారు ఎంత పర్సంటేజ్ ఎంత అనేది. అన్నీ కలిపే వాళ్ళు ఓకే రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఎంత అనేది ఫిక్స్ అవుతారు. ఒక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు, ఒక 50 లక్షలు 60 లక్షల ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అది పంచాయతీ పరిధిలోదా లేదంటే సిటీ పరిధిలోదా, అర్బనా రూరలా, దాన్ని బట్టి కార్పొరేషనా మున్సిపాలిటీ దాన్ని బట్టి దాని వాల్యూ, ఆస్తి వాల్యూని బట్టి ఎంత పర్సంటేజ్ అనేది ముందే ఫిక్స్ అయిపోతుంది. ఆ చలానాలతో అలాగే ఆ డాక్యుమెంట్ రైటర్కి ఇచ్చే డబ్బులతో మొత్తం అన్నీ కలిపే వాళ్ళు 2 లక్షల 3 లక్షలు అనేది ముందే చెప్పేస్తారు ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు. అలాగే ప్రాపర్టీతో పాటు సైట్లు, పొలాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, స్థలాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఇదే కాన్సెప్ట్ వెళ్తుంది. అది లేకుండా జరగదు. ఏ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో కూడా ఎక్కడా కూడా జరగదు, ఖచ్చితంగా జరుగుతుంది అది. ఇప్పుడు ఆకస్మికంగా ఎందుకు ఒకేసారి ఏసీబీ అధికారులు దాడులు చేశారు, ఇదే ఒక చర్చ. అది కూడా 12 సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద ఒకేసారి ఎందుకు దాడులు చేయాల్సి వచ్చింది అనేది ఇక్కడ పెద్ద చర్చ. వాస్తవానికి అసలు కొద్ది రోజుల క్రితం ఏం జరిగింది అనే ఒక అంశం అయితే తెర మీదకి వస్తుంది, ఎందుకు ఈ దాడులకు ఉపక్రమించారు అనేది. రిజిస్ట్రేషన్ శాఖలో ఓ ఉన్నత స్థాయి అధికారి తీరుపై ఇటీవల తీవ్ర ఆరోపణలు, ఫిర్యాదులు వచ్చాయట. వాటికి ప్రభుత్వం పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు వాటిని. అయితే రాయలసీమలో ప్రముఖ పుణ్యక్షేత్ర జిల్లా పరిధిలో ఓ సబ్ రిజిస్ట్రార్ వ్యవహారంలో అమరావతి స్థాయిలో ఈయన పెద్ద పంచాయతీ నడిపి ఒక భారీ డీల్ని సెటిల్ చేసుకున్నారట. నిజానికి ఆ సబ్ రిజిస్ట్రార్పై లేని ఆరోపణలు, విమర్శలు అంటూ ఏమీ లేవు. అంటే అంత కరప్టెడ్ అనమాట, అంత అవినీతి అధికారి. ఇక ప్రముఖ పుణ్యక్షేత్ర జిల్లా పరిధి రాయలసీమ అంటే ఇంకా అందరికీ తెలిసిందే ఏ జిల్లా, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అతని సస్పెన్షన్ ఆ అధికారికి కొత్త కూడా కాదట, బదిలీ కూడా కొత్త కాదు. కానీ ప్రభుత్వంలో ఎవరున్నా, అధికారం ఎవరిదైనా సరే ఆయన ఆ కార్యాలయాల్లోనే పనిచేస్తూ ఉంటారు. అలా పని చెయ్యాలన్నదే ఆయన లక్ష్యం. ఇందుకు ఆయన ఎంతైనా ఖర్చు పెడతారు, ఎంతకైనా తెగిస్తారట. ఈ విషయంలో చివరికి చిరుద్యోగులతో కూడా భౌతిక ఘర్షణలకు దిగే మనస్తత్వం ఆయిందట. ఇటీవల కాలంలో వాటాల పంపకంలో తేడాలు వచ్చాయి. ఓ చిరుద్యోగితో ఆయన ఘర్షణ పడ్డారు. దీనిపై ప్రభుత్వానికి ఫిర్యాదులు అందగా దానిపై విచారణ జరిగింది. సబ్ రిజిస్ట్రార్తో పాటు చిరుద్యోగిపై కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని విచారణాధికారి ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. డిసిప్లినరీల కేసులను వాడుకొని సొమ్ములు పిండుకోవడానికి అలవాటు పడ్డ ఆ ఉన్నతాధికారి సెటిల్మెంట్కి దిగారు. సస్పెన్షన్కు గురి కావాల్సిన సబ్ రిజిస్ట్రార్ పిలిచి బేరం మాట్లాడుకున్నారని సమాచారం. తొలుత 2 కోట్లకు అనుకున్నది 1.5 కోట్లకు, చివరికి కోటి రూపాయలు సెటిల్ చేసుకున్నారట. చెల్లింపులు కూడా అయిపోయినాయట.
అయితే దీంతో ఆ అధికారిపై క్రమశిక్షణా చర్యలు అనేది పక్కకి వెళ్ళిపోయినాయి. ఆ సబ్ రిజిస్ట్రార్తో గొడవపడ్డ చిరుద్యోగిపై సస్పెండ్కు సిఫార్సు చేసినట్లు సమాచారం. ఆ పరిణామం అటు తిరిగి ఇటు తిరిగి ప్రభుత్వ పెద్దల వరకు వెళ్ళింది. నిఘా విభాగాన్ని రంగంలోకి దింపి ఆ అధికార ఒక అసలు విషయాన్ని, ఆ అధికారి మొత్తం బ్యాక్గ్రౌండ్ని, జాతకాన్ని తెప్పించుకున్నారు. ఇదే సమయంలో ఇలాంటి సెటిల్మెంట్ పనులకు క్యూలో ఉన్న మరికొందరి చిట్టా కూడా బయటపడింది. విషయం సీరియస్గా ఉండడంతో ప్రభుత్వం ఏసీబీని రంగంలోకి దింపినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే రిజిస్ట్రేషన్ శాఖలోని ఓ ఉన్నతాధికారి ఇటీవల కాలంలో 16 జిల్లాల్లోని 34 ఆఫీసులకు భారీ టార్గెట్లు పెట్టారు అనేది ఫిర్యాదులట. తాజాగా ఏసీబీ తనిఖీ చేసిన నేపథ్యంలో కొన్ని ఆఫీసులు కూడా ఆ టార్గెట్ పెట్టిన ఆఫీసులు కూడా ఈ 12 ఆటల్లో ఉన్నాయి. ఇది అసలు కథ. అంటే ఎక్కడికక్కడ గుట్టు చప్పుడు కాకుండా పనులైతే జరిగిపోతాయి. కానీ ఇలాంటి సందర్భాల్లో చిన్న చిన్న వివాదాలు కింద చిరుస్థాయి ఉద్యోగులతో, అది కూడా ఎక్కడ ఈ డబ్బు పంపకాల దగ్గరే వస్తుంది. ఆ డబ్బు పంపకాల దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు హర్ట్ అవుతారు, ఫిర్యాదు చేస్తారు, ఫైనల్గా వాళ్ళు సస్పెండ్ అవుతారు, వీళ్ళ మీద కేసులు వస్తాయి. ఇప్పుడు మొత్తం అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద ఏకకాలంలో దాడులు చేసి మొత్తం అయితే హడావుడి జరుగుతుంది. కానీ ఇది శాశ్వత పరిష్కారమా? పూర్తిగా ఇక నుంచి లంచాలు తీసుకోకుండా రిజిస్ట్రేషన్లు జరుగుతాయా? ఆ భరోసా ఏసీబీ కానీ ప్రభుత్వం కానీ ఇవ్వగలుగుతుందా? లేదు ఇప్పుడు ఒక సీనియర్ అధికారి లంచాలు తీసుకుంటున్నాడని అతన్ని టార్గెట్ చేయడం కోసం మొత్తం ఇదంతా బయటికి లాగారా? ఏది ఏమైనా ప్రజలకు మేలు జరగాలి ఫైనల్గా. మరి చేస్తా.